పనసపాడు గ్రామంలో నిరుపేద వికలాంగ మహిళకు కాకినాడ అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ ఇంటర్నేషనల్ రెయిన్బో క్లబ్ అధ్యక్షులు శ్రీ బాలా త్రిపుర సుందరి రెండు నెలలకు సరిపడా నిత్యావసర సరుకులు అందజేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సమాజంలో ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఇలాంటి పేద మహిళలను చూసే బాధ్యత సమాజంలో ప్రతి ఒక్కరి మీద ఉందని అన్నారు. ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయిన రాణికి రెండు నెలల సరిపడా గ్రోసరీస్, దుప్పట్లు గవర్నర్ వన్ నాట్ సిక్స్ వనం శ్రీనివాసరావు చేతుల మీదుగా అందించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో వైఏ కిరణ్ కుమార్, క్లబ్ అధ్యక్షురాలు బాలా త్రిపుర సుందరి, క్లబ్ సభ్యులు కుమారి ప్రసాద్, దుర్గాప్రసాద్, చక్రధర్, అల్లా ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ రెయిన్బో క్లబ్ అధ్యక్షులైన సుందరి గారి అధ్యక్షతన ఈరోజు పనసపాడు గ్రామంలో ఒక నిరుపేద మహిళకి, రాణి అనే నిరుపేద మహిళకి మరి ఈరోజు ఒక రెండు నెలలు సరిపడే గ్రాసరీ, ఆవిడకి దు- దుప్పటి కూడా ఆ, మరి ఆవిడకి ఇవ్వడం జరుగుతుంది. మరి ఇలాంటి మహిళల్ని మరి ఆదుకోవాల్సిన బాధ్యత సమాజంలో మరి మనకి ఎంతైనా ఉంది కాబట్టి మా క్లబ్స్ ద్వారా ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాం. ఇందులో భాగంగా మరి రెయిన్బో క్లబ్ వారు చాలా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. అలాంటి కార్యక్రమాలు ఇలాంటి పేద మహిళల్ని ఆదుకోవడం చాలా గొప్ప సూచకంగా మేము అభివర్ణిస్తున్నాం. రెయిన్బో క్లబ్ వారిని మరి ఒకసారి అభినందిస్తూ, మరి ఈ కార్యక్రమంలో డిస్ట్రిక్ట్ క్యాబినెట్ సెక్రటరీ అయిన కిరణ్ కుమార్ గారు, అలాగే కుమారి గారు, అలాగే మన దుర్గా ప్రసాద్ గారు, మా రెయిన్బో క్లబ్ ప్రెసిడెంట్ గారు, అలాగే తదితర ప్రసాద్ గారు, ఇంకా క్లబ్ చక్రరావు గారు, క్లబ్ మెంబర్స్ అందరూ పాల్గొని ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.